శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారి యొక్క సూచన మేరకు ఈరోజు మంచిర్యాల రైల్వే స్టేషన్లో vande bharat ట్రైన్ యొక్క హాల్టింగ్ కోసము ఆ ప్రారంభోత్సవం కోసం రావడం జరిగింది. వారు ప్రత్యేకంగా కేంద్ర మంత్రివర్యులు మంచిర్యాల నుంచి వచ్చిన విజ్ఞప్తులను గతంలో జిల్లా అధ్యక్షునిగా పనిచేసినటువంటి రఘు గారు అనేక సందర్భాల్లో ఢిల్లీకి వచ్చిన సందర్భంలో శ్రీ నితిన్ గడ్కరీ గారు కలవడము, రైల్వే మినిస్టర్ కలవడము, వీళ్ళని అందరినీ కలవడము, దానివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఈ మంచిర్యాల స్టేషన్ అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఉంది. అందుకే దానిలో భాగంగానే ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ అన్ని హంగులతో, అన్ని సౌకర్యాలతో, అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచనతోని ఈ మంచిర్యాల రైల్వే స్టేషన్ అమృత్ భారత్ స్కీమ్ లో భాగంగా ఇప్పటికే ఇరవై ఆరు కోట్ల రూపాయలతోని పనులు ప్రారంభించింది.
నేను.
ఇలా మంచిర్యాల ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా ఈ రైల్వే స్టేషన్ అద్భుతంగా, అధునాతనంగా తీర్చిదిద్దబోతున్నాం. దాంతోపాటు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ విషయంలో కూడా దరఖాస్తు ఇవ్వడము, వారు రవి గారు మొన్న అంజలి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు కూడా వారు కూడా రైల్వే మినిస్టర్ను రవి గారితో కలిసి కలవడము, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా మూడున్నర కోట్లతోని ఇవాళ మంచిర్యాల రైల్వే స్టేషన్లో ఇలా పనులు ప్రారంభించబోతున్నాం. దాంతోపాటు vande bharat సంబంధించి కూడా ఈరోజు స్టార్ట్ అయింది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఈ మంచిర్యాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిన మేము మంచిర్యాల రైల్వే స్టేషన్ అన్ని రకాలుగా ఆధునీకరించే ప్రయత్నం చేస్తున్నాం, అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా సహకరించడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైల్వే విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటికే ఈ పది సంవత్సరాల కాలంలో నలభై రెండు వేల కోట్ల రూపాయల నిధులను ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖర్చు పెట్టాం. దాదాపు నలభై ప్రాజెక్టులు ఇప్పుడు పనులు నడుస్తా ఉన్నాయి. దానికి రాబోయే పది సంవత్సరాల్లో ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళిక సిద్ధమైనది తెలంగాణ రాష్ట్రానికి. ఐదు vande bharat ఇచ్చినాం ఇప్పటికే తెలంగాణ రాష్ట్రానికి. రెండు vande bharat హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి నాందేడు అతి త్వరలో ప్రారంభించబోతున్నాం.
చర్లపల్లి టెర్మినల్ను ఆధునీకరించడం, కరీంనగర్, రామగుండం, సికింద్రాబాద్, నాంపల్లి లాంటి స్టేషన్లను కూడా అభివృద్ధి చేసినాం. బేగంపేట అన్నిటి కూడా అభివృద్ధి చేసినాం. బట్ ఇంకా కూడా అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరించాలని నేను కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారు. ఈ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల వాళ్ళ వాళ్ళ మొత్తం భవిష్యత్ అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇవాళ గత బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన దాదాపు ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలు ఇవ్వాల్సి ఉండేది. వాళ్ళు చేతులు తెచ్చారు. చేతులు తెచ్చాక ఏమైంది, అరే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు పేరెంట్స్ మా పాఠశాల కళాశాల పరిస్థితి బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు కళాశాల కళాశాల పాఠశాల యజమానులు వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేస్తే ఫీజు రియంబర్స్మెంట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన విద్యా సంస్థలు నడిచే స్థితిలో లేవు. నమ్మించారు. ఇవాళ కేసీఆర్ గారేమో పంజాబ్ పై చెల్లని చెక్కులు ఇచ్చి తెలంగాణ పరువును బజారు కట్టు సర్వనాశనం చేసి ఇజ్జత్ తీసిండు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, టోకెన్లు ఇచ్చింది. టోకెన్లు ఇచ్చేది ఇచ్చింది, పేపర్ పత్తగా రాసిన రాయించారు. ఆ టోకెన్లు చెల్లిన పరిస్థితి. టోకెన్లు ఎందుకు ఇచ్చిర్రు, ఎవరు ఎందుకు ఇస్తలేరు పైసలు మరి? ఇంత ఘోరమైన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఎనిమిది నుంచి పదివేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. ఇలా పాఠశాల పరిస్థితి ఏంది, వాళ్ళు ఆ ఇంటి ఆ బిల్లు కిరాయి చెల్లించలేని పరిస్థితి, కరెంటు బిల్లు చెల్లించలేని పరిస్థితి, దానిలో పనిచేసే నిరుద్యోగ యువత కొంతమంది ఎంప్లాయ్మెంట్ దొరికింది పాపం కృషి అయిన వాళ్ళు, వాళ్ళ సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఎన్ని రోజులు భరిస్తారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపారు. వాళ్ళు వాళ్ళ భుజాన్ని వేసుకొని వాళ్ళే పైసలు ఖర్చు పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళకి ఇచ్చింది ఏంది, ఇవాళ చిప్ప చేసి ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళ పరిస్థితి వాళ్ళ ముందే అయిపోయినాక కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు అనే బర్బాద్ అంటే లేదు సార్, బీఆర్ఎస్ మోసం చేసింది సార్, మేము కాంగ్రెస్కి వేస్తాం సార్ అన్నారు. వేసి ఏమైంది ఇవాళ పేండ మీకలు పోయి పోయిన వాడు అంటే అయిపోయింది పరిస్థితి.
పది సంవత్సరాల నుంచి నా జీ వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ మొత్తం విద్యా సంస్థలు బంద్ చేసింది. మొన్న హాల్ టికెట్ లేక హాల్ టికెట్లు ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. ఇలా విద్యార్థులు ఎందుకు చదువుకుంటున్నారు? ఇలా P G, degree, medicine, engineering, M C A అన్ని అన్ని సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఇవాళ చదువుడా, చదువు పని చేసుడా, పేరెంట్స్ పరిస్థితి చదివించుడా, మా పిల్లలు చదువు పని చేసుడా, ఇంట్లో ఫీజు కట్టలే పరిస్థితులునే ఈ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అన్నది కదా అని చెప్పి ఇలా ఉన్నత చదువు చదవాలని చెప్పి, చదివించాలని చెప్పి, మా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలని చెప్పి ఒక కలలు కానీ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వాల మాటలు నమ్మి, పాలకుల మాటలు నమ్మి విద్యా సంస్థలు చేర్పిస్తే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ విద్యా సంస్థ చెల్లించబడ యాజమాన్యం చెల్లించకపోవడం వలన ఇలా విద్యార్థులు మెడలు కట్టి మెడలు కట్టి బయటికి గంటేసే పరిస్థితి వచ్చింది. ఏమైంది పరిస్థితి? ఇవాళ మేము లక్షన్నర కోట్ల విద్యా విద్యా బడ్జెట్ పెట్టామని చెప్పి అంటున్నారు. మూసి నది మూసి రివర్స్మెంట్ అంటున్నారు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టారు, ఫోర్త్ సిటీ అంటున్నారు, ఇంకేమేమో అంటున్నారు. మరి వాటికి పైసలు అన్నప్పుడు ఈ పేద విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టలేక ఇలా యాజమాన్యాన్ని రోడ్డు మీద స్ట్రైక్ చేస్తుంటే ఈ పదివేల కోట్ల రూపాయలు చెల్లించలేని స్థితిలో ప్రభుత్వం ఉందా? ఏమే గతంలో వీళ్ళు స్ట్రైక్ అన్నారు. స్ట్రైక్ అంటే దీనిలో కొంతమంది ప్రభుత్వం గుంజింది, గుంజి చర్చలు అన్నారు, టోకెన్లు ఇచ్చారు. నేను వాళ్ళకి చెప్పిన ఆ రోజే, మీరు మీ దానిలో గ్రూపులు ఉన్నాయి, మీ దానిలో కొంతమంది ప్రభుత్వానికి తాబేదారుగా వ్యవస్థ కొంత మీ మీ అసోసియేషన్లో ఈ ప్రభుత్వం పైసలు ఇవ్వదని చెప్పి ఆ రోజు చెప్పిన. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని చెప్పి విద్యార్థులకు అన్యాయం కావద్దు, యాజమాన్యాల వాళ్ళను కాపాడండి, వాళ్ళు అప్పుల పాలయ్యారు, బ్యాంకులలో ఇంట్రెస్ట్ కు ఇంట్రెస్ట్ కట్టలేకపోయినారు పోతున్నారు, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా కట్టలేని పరిస్థితి. పది మందికి సేవ చేద్దాం, పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇద్దామని చెప్పి విద్యా సంస్థలు నెలకొల్పితే ఇలా విద్యా సంస్థలు నడిపించలేని పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళకు మొదటి నుంచి కూడా మద్దతు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అప్పుడు ఇయ్యపోతురి, మాట ఇస్తుంది, చర్చ జరుపుతుంది, చర్చలు సఫలమే, టీవీలలో బ్రేకింగ్ తీసుకుంటారు, పేపర్ శ్రమ ఇస్తారు, మిమ్మల్ని నమ్మి మళ్ళీ వాళ్ళ స్ట్రైక్ కాలం మళ్ళీ స్ట్రైక్ విరమించుకునే మళ్ళీ అలా ఏమైంది? మరి ఇది చాలా బర్నింగ్ ఇష్యూ. విద్యార్థుల భవిష్యత్తు దయచేసి నాశనం చేయొద్దు. వెంటనే యాజమాన్యాలకు చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం వెంటనే చెల్లించాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. చదివించుడా, హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకోలే పరిస్థితి, వాళ్ళు మెడలు బట్టి బయట తిరుగుతున్నారు. ప్రభుత్వం మాకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లిస్తలేదని చెప్పని ఆ ప్రభుత్వం చెల్లించాలి, ఈ ప్రభుత్వం చెల్లించలేదు, మెడలు బట్టి బయట తిరుగుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి అంటే సూదులు ఉండయి, మందులు ఉండయి, కనీసం దూది కూడా ఉండదు. ఆడ ఆ పరిస్థితి వాళ్ళది. ఆ పనులు పన్నెండు కూడా చెల్లిస్తున్నారు ఆరోగ్యశ్రీ, అవి చెల్లించలే. ఇలా పేదోళ్ళు ఇలా మొత్తం వాతావరణం మారింది, వర్షాలు పడుతున్నాయి, వరదలు వస్తున్నాయి. ఇవాళ అనేక రోగాలతో, డెంగ్యూతో పాటు అనేక రోగాలతో, మలేరియా, వైరల్ ఫీవర్తో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్లో ఆరోగ్యశ్రీ పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేవు, సూదులు లేవు. ఇది ఈ పరిస్థితిలో ఆరోగ్యశ్రీ బకాయిలు ఎట్లున్నాయి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎట్లున్నాయి, మీరు చేసేది ఏంది, మీరు చేసింది ఏం చెప్పండి. ఇప్పుడు ఆరోగ్యాన్ని అమలు చేసినట్టే వాటి నాపత్త లేకుండా పోయింది. వీళ్ళు వాళ్ళు కలిసి బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం, ఫోన్ ట్యాపింగ్, డ్రగ్స్, ఈ ఫార్ములా కేసు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, వీటి గురించే. ఆరోగ్యాన్ని నుంచి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడరు, ఆరోగ్యాన్ని నుంచి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడరు. మాట్లాడేది మేమే. సమస్యలు మాట్లాడంటే మేము వాళ్ళిద్దరు కాంప్రమైజ్ పాలిటిక్స్, అండర్స్టాండింగ్ పాలిటిక్స్ వాళ్ళిద్దరు కూడా అందరూ ఒకటే. మరి దయచేసి వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వెంటనే ప్రభుత్వం ముందు రావాలి. మీకు ఏ ఇబ్బందులున్నా కూడా దీన్ని ప్రధానమైన సమస్యగా భావించి మీరు వెంటనే ఈ టోకెన్లు ఇచ్చుడు బంద్ చేసి వాళ్ళ యాజమాన్యాల అకౌంట్లో పైసలు వేసి వాళ్ళ భవిష్యత్తు, విద్యార్థుల భవిష్యత్తు కాపాడాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తాను.
సార్, మీరేమో సుందరీకరణ అంటున్నారు, రైల్వే స్టేషన్ సుందరీకరణ అంటున్నారు. కాంగ్రెస్ ఆ మీడియానే అన్న ఆర్టీవీ నుంచి మీరేమో సుందరీకరణ అంటున్నారు.
మీడియానా
కాంగ్రెస్ అటు ప్రజా సంఘాలేమో ఇదంతా అదాని అంబానికి కట్టబెట్టేందుకే సుందరీకరణ కార్యక్రమం అంటున్నారు. ఏం చెప్తారు ఒక మంత్రిగా?
కమ్యూనిస్ట్ అన్న కమ్యూనిస్ట్ వాళ్ళు ఎప్పుడన్నా మీకు ఎవడరు ఎక్కడన్నా గానే ఉంటారు వాళ్ళు, గానే ఉంటారు. మమ్మల్ని తిట్టి తిట్టి ఏ రెండే సీట్లు వీలయ్యి మేము ఇన్ని సీట్లు ఉన్నామని కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాళ్ళు అన్నారు. ఏడికి వేరు వాళ్ళు తెరమరుగా పేరు భూగర్భంగా కలిసిపోయారు. మేము ఏం చేయడం, రెండు సీట్ల భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ నేతృత్వంలో అధికారంలోకి వచ్చాం, దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాం. వద్దా చెప్పని చెప్పండి. వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కావన్నా, ఈ పేరు ఆ పేరు చెప్పి విమర్శించుడు కావన్నా. మరి వాళ్ళు వాళ్ళు అంతకుముందు కాంగ్రెస్ పార్టీతోనే అధికారం చలాయించారు. ఎన్ని రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసిర్రు, ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మించారు, ఎన్ని రైల్వే స్టేషన్ నిర్మాణం చేపట్టిర్రు, ఈ దేశంలో ఎన్ని కొత్త రైల్వే లైన్లు చేసిర్రు. బ్రిటిష్ వాళ్ళ కాలం తర్వాత కాంగ్రెస్ పార్టీ కాలంలో ఎప్పుడైనా ఏమైనా చేసిర్రా వాళ్ళు?
వరుస ఎన్కౌంటర్ల మీద బండి సంజయ్ మాట్లాడుతున్నాడు. దాంట్లో ప్రధానంగా వరుస ఎన్కౌంటర్ల మీద కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఏంటి ఏం చెప్పబోతున్నారు? చివరిగా చివరిగా బండి Sanjay అంటే చనిపోయేటోళ్ళందరూ తెలుగు నాయకులే, తెలంగాణలో ఉన్న ముఖ్య క్యాడరే, అది కరీంనగర్ జిల్లాకు చెందిన కొంతమంది.
Hundred hundred percent hundred percent మరి వాళ్ళు చంపింది ఎవరిని?
ఏం ఏం చెప్తారు దీని మీద? మీరు ఏం చెప్పబోతున్నారు?
నక్సల్ చంపింది ఎవరిని? ఎవరు చంపిండు? అమెరికా వాళ్ళ, లండన్ వాళ్ళ? వాళ్ళు చంపి తెలుగులోనే కదా, వాళ్ళు చంపి తెలుగులోనే కదా. ఎంతమంది పోలీసులు చంపారు తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది పోలీసులు అమరులు తెలంగాణ రాష్ట్రంలో? ఇలాగా రాగ్యా నాయక్ ఎస్టీ ఏం తప్పు చేసిండు? శ్రీపాదరావు గారు అజాతశత్రు ఏం తప్పు చేసిండు? నర్సిరెడ్డి గారు, చిట్ట నర్సిరెడ్డి గారు ఏం తప్పు చేసిండు? కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. ఇలా మావోయిస్టులను సమర్థించే ముఖ్యమంత్రి గారు సమర్థించాలి, స్పందించాలి. ఇలా బుచ్చిరెడ్డి డిఎస్పీ గారు ఏం తప్పు చేశారు? ఎంతమందికి కానిస్టేబుల్ ఎస్ఐ మాముత్తారం పోతుంటే, డ్యూటీలో భాగంగా పోతుంటే మన భార్య సీమంతం ఆ రోజు మన భార్య సీమంతాన్ని పోతుంటే ఎస్ఐ ఏం తప్పు చేసిండు? ఎస్ఐ డ్యూటీ చేసిండు. ఆయన పుట్ట కూటి కోసం వృత్తి చేస్తుండే, ఎన్కౌంటర్ కాదు. ఇలా ఎంతమంది పోలీసులు పుట్ట పట్టుకున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో? మన తెలుగు కాదా? మేమేమంటున్నాం, మా గవర్నమెంట్ పాలసీ ఏంది, ఆలోచన ఏంది? తుపాకీ రక్షకుల చేతిలో మాత్రమే ఉండాలి. చట్టాన్ని దేశాన్ని రక్షించే ఆర్మీ చేతిలో, చట్టాన్ని రక్షించే పోలీసుల చేతిలో మాత్రం తుపాకీ ఉండాలి. దానికి కాకుండా తుపాకీ చేతిలో వేరే వ్యక్తుల చేతిలో, పర్మిషన్ లేకుండా ఉన్న వ్యక్తుల చేతిలో ఉండాలని నేరంగా సంఘ విద్రోహ శక్తులుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భావిస్తుంది. అందుకే తుపాకీ విడిచి రమ్మంటున్నాం, తుపాకీ విడిచి వచ్చి లొంగిపోమంటున్నాం. మేము ఆల్రెడీ నరేంద్ర మోడీ అమిత్ షా రిక్వెస్ట్ చేసిర్రు, దాన్ని కాదని తుపాకీ చేతిలో పెట్టి మేము కాల్స్తూనే ఉంటాం, చర్చలు జరపాలి, మమ్మల్ని ఏం చేయొద్దంటే అటువంటి పిరికి ప్రభుత్వం కాదు నరేంద్ర మోడీ ప్రభుత్వము. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు ఈ దేశంలో మావోయిస్టును పూర్తిగా నిర్మూలించడమే వల్ల నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క లక్ష్యము. అమిత్ షా గారు వాళ్ళని స్పష్ట స్పష్టం చేశారు. అమిత్ షా గారి నేతృత్వంలో దీన్ని సాధించబోతున్నాం. ఇప్పటికే పూర్తిగా అంతర్ముంది చేయాలా, ఏం సాధించు చెప్పండి. ఇవాళ మీరు ఏం చేస్తారు? ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఓట్లేదంటారు, ప్రజాస్వామ్యానికి విరుద్ధము, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలను కూలగొట్టాలంటారు. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు, ట్వంటీ సిక్స్ జనవరి రోజు జాతీయ జెండా ఎగిరేదు, నల్ల జెండా ఎగిరాలంటారు. మీరు ఏ దేశానికి సంబంధించిన భక్తులు అడిపోయి అర్థం కాలేదు. దీన్ని వ్యతిరేకించాలా వద్దా? ఎంతమంది ఆదివాసులు చంపారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలను, ఎంతమంది ఎస్సీ బీసీలు చంపారు, ఎంతమంది అమాయకులు చంపారు. మీరు వాళ్ళు అమాయకులు చెప్పడానికి ఇప్పుడు మీరు సాధించింది ఏంది? అలా సాధించింది ఏంది? మీరు చనిపోయారు ఎన్కౌంటర్లో, మీరు కూడా చనిపోయారు. సరే, దీనివల్ల ఇన్ని సంవత్సరాలు మీరు తుపాకీ కొట్టులో రాజ్యాధికారం రావాలన్నారు, రాలేదు. నక్సలిజం పూర్తిగా అంతమంది పోతుంది. ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఇప్పటికైనా వాస్తవాలు ఆలోచించి అంటే ప్రజాస్వామ్యం రావాలి, ఎన్నికల్లో పోటీ చేయాలి, గెలవాలి. మీ ప్రభుత్వం ఏర్పడాలంటే ఏం చేస్తారో ప్రజలకు చెప్పండి. ఇది మంచి పద్ధతి కాదు మేము అంటున్నాం.
చర్చ అంశాలు ఏమన్నా?